ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై దూకుడుగా వ్యవహరిస్తున్న హైడ్రా తీరు మరోసారి వివాదాస్పదమైంది. అసలు హైడ్రాకి చట్టాలంటే లెక్కలేదా? సమాచార హక్కు చట్టానికి అతీతంగా ఈ సంస్థను ఏర్పాటు చేశారా? కోర్టు ఆదేశాలని సైతం బేఖాతరు చేసేంత అధికారం హైడ్రాకి ఎవరిచ్చారు? ఇప్పుడు ఇవే హైడ్రాని అడుగుతున్న ప్రశ్నలు, చుట్టుముడుతున్న ప్రశ్నలు.
ప్రారంభంలో హైడ్రా కూల్చివేతలపై జనం ప్రశంసలు కురిపించారు. ఇప్పుడు హైడ్రా తీరుపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఓవైపు అక్రమ నిర్మాణాలను కూలుస్తున్నాం, సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టడం లేదని అధికారులు చెబుతుంటే ఎటువంటి సమాచారం లేకుండా, చట్టాలను పట్టించుకోకుండా, చివరికి న్యాయస్థానాల ఆదేశాలను సైతం లెక్క చేయకుండా హైడ్రా వ్యవహరిస్తోందని విమర్శలు వినిపిస్తున్నాయి. సమాచార హక్కు చట్టం కింద మూడు దరఖాస్తులు చేసిన హైడ్రా అధికారులు తిరస్కరించారని ఆర్టీఐ కమిషనర్కు ఫిర్యాదు చేశారు సామాజికవేత్త డాక్టర్ లుబ్నా సర్వత్. సమాచార హక్కు చట్టం వర్తించదంటున్నారని, హైడ్రాను సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుకు అతీతంగా ఏర్పాటు చేశారా అని ప్రశ్నించారు.
బేసిక్ ఇన్ఫర్మేషన్ అడగడానికి త్రీ ఆర్టీఐ అప్లికేషన్స్ నేను డ్రాఫ్ట్ చేసి అక్కడ పంపిస్తే వాళ్ళు ఇమీడియట్గా రిజెక్ట్ చేశారు. కాకుండా ఇన్వర్డ్లు కూడా తీసుకోమని చెప్పారు. మా దగ్గర ఆర్టీఐ తీసుకునే ప్రసక్తి లేదన్నారు. కావాలంటే పోస్ట్లో పంపించకుండా అన్నారు. అయితే వెంటనే మేము రిజిస్టర్డ్ పోస్ట్ చేస్తే ట్రాక్ చేసుకొని చూశాను, వాళ్ళ దగ్గర రిసీవ్ అయిపోయింది. కానీ ఇప్పటిదాకా నాకు దాని మీద ఒక్క సమాధానం కూడా రాలేదు. డెమోక్రసీ కింద రైట్ ఇన్ఫర్మేషన్ ఫండమెంటల్ రైట్ కింద పరిగణించబడిన ఆ రైట్ని ఆయన తొక్కిండు.
తెలంగాణ ప్రభుత్వం హైడ్రా సంస్థకు వంద కోట్లు కేటాయించిందని, అయితే ఈ నిధులతో చేపట్టిన అభివృద్ధి పనుల వివరాలను ప్రజల ముందు ఉంచాలని కోరినప్పుడు హైడ్రా సంస్థ తప్పించుకుంటోందని డాక్టర్ లుబ్నా సర్వత్ ఆరోపించారు. ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన బాధ్యత హైడ్రాకు లేదా అని ప్రశ్నించారు. అంతేకాదు, హైడ్రాకు అధికారిక వెబ్సైట్ లేకపోవడం ఆశ్చర్యంగా ఉందన్నారు.
షాక్ ఏంటంటే తెలంగాణ డాట్ గవ్ డాట్ ఇన్లో అసలు హైడ్రా అన్న పేరే లేదు. అండ్ హైడ్రాకి సంబంధించిన వెబ్సైట్ అంతకంటే లేదు. లింక్ ఉంటాయి కదా అవన్నీ, అట్లాంటివి ఏం లేవు. ఉత్త రంగనాథ్ గారి పేరుంది, అది కూడా ఏంటి పాతకాలంది డిజాస్టర్ రెస్పాన్స్ అథారిటీ అని ఈయన పేరుంది అంతే. అయితే అప్పుడు ఇండివిజువల్గా పోయి చూద్దాం హైడ్రా వెబ్సైట్ అని చూస్తే వీళ్ళు ఒక చిన్న ఓఆర్ హైడ్రా డాట్ ఓఆర్జీ అని ఒక ఎన్జిఓ లాగా ఒక వెబ్సైట్ తయారు చేసుకుని ఉన్నారు. ఆ వెబ్సైట్ పోనీ ఓపెన్ చేసి ఏమైనా చూద్దామంటే అసలు ఏమీ లేదు అక్కడ, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అంటూనే ఏమీ లేదు.
మరోవైపు గుట్టల బేగంపేటలోనూ ఇటీవల హైడ్రా వ్యవహరించిన తీరు విమర్శలకు దారితీసింది. ఒకవైపు హైకోర్టులో కేసు నడుస్తుండగానే మరోవైపు సియేట్ కాలనీలో పెద్ద ఎత్తున డిగ్గింగ్ చేయడంతో కాలనీ వాసులంతా ఆందోళనకు దిగారు. తమ ప్లాట్లలో ఎలా గోతులు తీస్తారంటూ హైకోర్టు ఉత్తర్వులను పట్టుకుని చూపిస్తూ హైడ్రా అరాచకానికి పాల్పడుతుందంటూ ఆరోపించారు. సున్నం చెరువు ఉన్న సర్వే నంబర్, తమ కాలనీ సర్వే నెంబర్లపై వివాదం నడుస్తున్నప్పుడు ఈ విషయంలో రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నా, స్టేటస్ కోలు ఇంటరిమ్ ఆర్డర్లు ఇస్తున్నా హైడ్రా వాటిని పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు ఆరోపించారు.
ఎందుకంటే కోర్టులోని కేసు ఉంటుండగా కూడాను రాత్రులు వచ్చి ఇంత డిగ్గింగ్ చేశారు.
రాత్రికి రాత్రి వచ్చి నా ప్లాట్ మొత్తాన్ని ఇంత గుంటలు తీసి పారేశారు.
అసలు కోర్టు క్లియర్గా చెప్పింది మెయిన్ ట్రోపాలజీ మార్చ మార్చొద్దు అని చెప్పి, ట్రోపోగ్రఫీ మార్చొద్దు అని చెప్పింది. ఇప్పుడు మొత్తం ట్రోపోగ్రఫీ మార్చేస్తున్నారు, గుంత తవ్వుతున్నారు, చెరువులో కలిపేస్తున్నారు.
మా ల్యాండ్ సీదా చెరువులో కలిపేస్తున్నారు. ఇది ఎంత దౌర్జన్యం చూడండి మీరు.
మొత్తంగా హైడ్రా వ్యవహరిస్తున్న తీరు పారదర్శకత, జవాబుదారీతనంపై తీవ్ర సందేహాలను లేవనెత్తుతోంది. చట్టాలు, కోర్టు ఆదేశాలను ఉల్లంఘించే అధికారం హైడ్రాకు ఎవరిచ్చారన్న ప్రశ్న వినిపిస్తోంది.